Audio Jungle.
Sri Sri Mahavatar Babaji కాంతి ధ్యాన కేంద్రం ఆధ్వర్యంలో ప్రకృతి వ్యవసాయం పైన రైతులకు అవగాహన కల్పించడానికి ఈ సదస్సు ఏర్పాటు చేస్తున్నాం. కుటాగుళ్ల గ్రామంలో ఆదివారం ఉదయం 9 గంటల నుంచి 5 గంటల వరకు సదస్సు నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ప్రస్తుతం రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, ఇబ్బందులు, ఏ కాలంలో ఎలాంటి పంటలు వేస్తే వాళ్ళకి లాభసాటి వ్యవసాయం అందుతుంది అనే అవగాహన కల్పించడానికి ఈ సదస్సు ఏర్పాటు చేస్తున్నాం. ముఖ్యంగా ప్రస్తుతం రసాయనిక ఎరువులతో వ్యవసాయం చేస్తూ ఆ పంటలను పండించి ప్రజలకి అనారోగ్యానికి కారణమవుతున్నటువంటి ఈ పంటల్ని దూరం చేసి ప్రకృతి వ్యవసాయ విధానంలో పంటలు పండించి వాటిని ప్రజలకు అందించడం ద్వారా మనం ఆరోగ్యంగా ఉండడంతో పాటు మన సమాజానికి, భవిష్యత్తు భావితరాలకు కూడా మంచి బాటలు వేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఆ ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది. 13 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమంలో ప్రకృతి వ్యవసాయంలో ఎంతో కృషి చేస్తూ ముందుకు వెళ్తూ ఎంతో మంది ఔత్సాహికులకు ఈ ప్రకృతి వ్యవసాయ విధానాన్ని అందిస్తున్నటువంటి నాగరాజు గారు ఈ కార్యక్రమంలో ప్రముఖ వక్తగా ఉంటున్నారు. వారు విజయవంతమైనటువంటి ప్రకృతి వ్యవసాయాన్ని చేస్తున్నారు. రాబోయే తరాలకు మంచి విషయాన్ని అందించడానికి ఈ విధానంలో ముందుకెళ్తున్నారు, వారు వస్తున్నారు. అలాగే ముఖ్యంగా కదిరి శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ గారు ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా విచ్చేసి మనల్ని ఆశీర్వదించడానికి వస్తున్నారు. కనుక ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని హృదయపూర్వకంగా మేమందరూ కోరుకుంటున్నాం.